ఒక ఆరోపణ వచ్చింది, రుజువులతో సహా డాక్యుమెంట్లతో సహా వారి సంతకాలు సౌందర్య కేసు, సౌందర్యకు సంబంధించినటువంటి అన్న
Heroine Soundarya.
KS heroine, cinema heroine సౌందర్యకు సంబంధించినటువంటి ఒక వాళ్ళ అన్న కేఎస్ అమర్నాథ్ అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర, వాళ్ళ అన్న ఆయన ఏం చేసిండే, వివి రమణ అనేటటువంటి ఒక వ్యక్తి దగ్గర 11 ఎకరాల 33 గుంటల భూమిని 1996లో కొన్నాడు. అప్పుడు వీరు సిపిగా ఉన్నారు, ఈ హైదరాబాద్లో సిపిగా ఉన్నారు. ఆ ఆస్తిని సెటిల్ చేయడానికి తీసుకోవడానికి వట్టినాగలపల్లిలో సర్వే నెంబర్ 186లో ఉన్నటువంటి భూమిని కావాలని అడిగితే వాళ్ళు అమ్మలేదు. అమ్మకపోతే సినీ నటి సౌందర్యకు అమ్మినటువంటి, సౌందర్య అన్నకు అమ్మినటువంటి, అన్న పేరు మీద రిజిస్ట్రేషన్ చేసినటువంటి వివి రమణని ఇన్ఫ్లుయెన్స్ చేశారు, బెదిరించారు. నయీం అనేటటువంటి ఒక గ్యాంగ్స్టర్ ద్వారా బెదిరించి చేసినటువంటి రిజిస్ట్రేషన్ సేల్ డీడ్ని యూనిలాటరల్గా వాపస్ తీసుకొని క్యాన్సిల్ చేయించారు.
Right right. Okay
ఒక మనిషి బదులు ఇంకో మనిషిని పెట్టి ఇంపర్సనేషన్ చేశారు. ఆ డాక్యుమెంట్లలో ఆ తర్వాత డాక్యుమెంట్ Mahender Reddy గారి పేరు మీద వారి బివి రమణ, తర్వాత Mahender Reddy, ముదిరెడ్డి చెన్నారెడ్డి, ముదిరెడ్డి మోహన్ రెడ్డి, వీళ్ళందరూ కుటుంబ సభ్యుల పేర్ల మీదకి ఆస్తులు బదిలీయండి. వీటిని యలమంచిలి రాధాకృష్ణమూర్తి అనేటటువంటి వ్యక్తి పేరు మీదకి జీపీ ఇచ్చిండు. దాని మీద క్లియర్గా డీజీపీ గారి సంతకాలు ఉన్నాయి. డాక్యుమెంట్స్ అబద్ధాలు చెప్పవు కదా, తప్పులు చెప్పవు కదా, ఆరోపణలలో నిజం లేదన్నటువంటిది కాదు. ఈ ఆస్తులు నాయి కావని ప్రకటించమనండి, నా కుటుంబ సభ్యులకి కావని ప్రకటించమనండి.
okay.
వారు ఏ కల్మషం లేకుండా మంచి ఒక డీజీపీగా పనిచేశారని రాష్ట్రం పొగుడుతుంది. ఆ ఆస్తులు ప్రభుత్వానికి చెందుతాయి, ప్రజలకు చెందుతాయి.